Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం gunturలో ఉన్న MB Fashionsలో ఉన్నామండి. ఈ స్టోర్ నుంచి ఇప్పటి వరకు కాటన్ సారీస్ కలెక్షన్ షేర్ చేసాం కదా. ఉగాది రాబోతుందండి, మంచి ఫెస్టివల్ సీజన్, మ్యారేజ్ సీజన్ ఉంది. సో పట్టు సారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. 1 గ్రామ్ పట్టు, ధర్మవరం ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాము. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి, హోల్సేల్ ప్రైజెస్లో ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. ఈ శారీస్ చూసేద్దాం.
చెప్పాం కదండి, ఇంతకుముందు అయితే మనం కాటన్ శారీ చూపించాం. అట్లానే ఈ వీడియోలో కూడా పట్టు శారీస్తో పాటు కథాన్ పట్టు ఇంకో ఐటమ్ చూపించుదాం. రెండు ఈ వీడియోలో అయితే మాత్రం రెండు ఐటమ్స్, కథాన్ పట్టు అట్లానే 1 గ్రామ్ ధర్మవరం ఓన్లీ ప్యూర్ అనమాట.
ఓకే.
1 గ్రామ్ అంటే అందరూ చెప్తూ ఉంటారు 1 గ్రామ్ పట్టు అంటే ప్రతి దానికి కూడా 1 గ్రామే అంటున్నారు. అది బెనారస్లో అవని, లేదా సూరత్లో తయారవని, లేదా ధర్మవరంలో తయారవని, అలానే దొడ్బలాపూర్లో తయారవని, ఎక్కడైనా సరే ఏం చెప్తున్నారంటే 1 గ్రామ్ పట్టే అంటున్నారు.
ఓకే.
ఒరిజినల్ ఏది కాదనేది మనం చూసి క్లారిటీగా సెలెక్షన్ చేసుకోవాలి. 1 గ్రామ్ పట్టు అని కానీ ప్రతి ఒక్కరు కూడా 1 గ్రామ్ పట్టు కాదు, ఒరిజినల్ పట్టు ఏంటి అనేది మన దగ్గరకు వచ్చిన తర్వాత వీడియోలో చూసిందంతా ఒరిజినలే కాదు. మనమైతే జెన్యున్ ఆల్రెడీ ఇంతకుముందు అందరికీ తెలుసు మా ఓల్డ్ కస్టమర్స్కి అంతా కూడా. అట్లానే మీ లాస్ట్ వీడియో కూడా చాలా బాగుంది మేడం. చాలా చాలా అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే మీరు తీసే అంటే మీరు ఇచ్చేది అందరూ జెన్యున్గా ఉన్న వాళ్ళ దగ్గరే ఇస్తారని కూడా మాకు చేసిన కస్టమర్స్ కూడా చెప్పారు. ఇది మాత్రం ఒరిజినల్గా అని చెప్తున్నాం.
ఓకే.
ఎలా ఉంటుందంటే ప్యూర్ టు ప్యూరే ఉంటుంది.
అసలు శారీ మాత్రం మామూలుగా లేదండి. చాలా ఇంకా కంప్లీట్ వెడ్డింగ్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
వెడ్డింగ్ కలెక్షన్ అనొచ్చు, అట్లానే అంతకు మించి అని కూడా చెప్పచ్చు.
చాలా బాగుంది. బట్ మీకు వీడియోలో మార్కెట్లో చూసే 2000 3000 రేంజ్లో ఉండే శారీస్ అయితే అస్సలు కాదండి.
బాగుంది,
మీకు బోర్డర్ చూస్తే, ఆ ఫినిష్ చూస్తే, ఆ షైన్ కానీ మీకు అర్థమైపోతుంది. శారీ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో, హెవీ వెయిట్ కూడా ఏమీ లేదు.
లైట్ వెయిట్ ఉంటుంది, అట్లానే స్మూత్ కూడా ఉంటుంది.
ఓకే.
అంటే రఫ్గా ఉండదు. మనం కూర్చున్నప్పుడు కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక చైర్లో కూర్చున్నప్పుడు వెనక ఫోల్డింగ్స్ వస్తాయి, అలా అయితే ఇబ్బంది అని ఏమి ఉండదు.
అవును, లేదు, చాలా బాగుంది. ఓకే.
చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. రేట్ అయితే లాక్ చేసి పెట్టాం. మీరు రేట్లు కనుక వీడియో కాల్లో స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి వీడియో కాల్ ఖచ్చితంగా చేయండి. వీడియో కాల్ చేయకుండా ఇది ఎంత రేట్ అని మాత్రం అడగొద్దు. ఫస్ట్ ఏంటంటే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ మీరు డైరెక్ట్గా చూస్తేనే ఇది నిజమా కాదనేది, వర్క్ ఏంటనేది మాటలతో చెప్పడం కాదు, ఇక్కడ చేతలతో ఉంటుంది.
ఓకే.
ఏదైనా మనం కాదు మన రేట్లు మాట్లాడితే అట్లానే మన కలెక్షన్ కూడా అంటే సెలెక్షన్ అంటే చాలా చాలా బాగుంటుంది. ఇది మనం చెప్పడం కాదు, మీరు వీడియో కాల్లో చూసినప్పుడే మీకు అర్థమైద్దని మేము కూడా ఎందుకు చెప్తున్నాం అంటే మేము పక్కా జెన్యున్. ఇది మాత్రం గ్యారంటీ, 100% గ్యారంటీ ఉంటుంది. ఇది వచ్చేసరికి జకాట్ బుటా అంటారు.
ఓకే.
మార్కెట్ రేట్ వచ్చేసరికి రేట్ అయితే చెప్తాను కానీ మన రేట్ అయితే సగానికి సగం కన్నా కూడా అంతకు మించి తక్కువ ఉంటుంది. ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రం ఇది సగం రేటే ఉంటుంది,
నిజంగా అండి, అసలు మీరు ఫ్యాన్సీ శారీ తీసుకునే రేట్కి వచ్చేస్తుందండి, అంతకంటే ఇంకా తక్కువే.
అంతకు మించి తక్కువ, అంతకు మించి తక్కువ ఉంటుంది.
అవును,
ఇది మాత్రం ఒరిజినల్గా చెప్తున్నాం.
నిజంగా ఉంది. బట్ హోల్సేల్ వాళ్ళు మీరు ఇలాంటి ఐటెంలో కొంచెం మార్జిన్ వేసుకుంటారు కదండి, సో అందుకని ప్రైస్ రివీల్ చేయట్లేదు. బట్ హోల్సేల్ వాళ్ళకి మాత్రం ఇది best collection, that too festival and marriage సీజన్లో అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదనమాట.
ఇది ఇంతే.
ఓకే.
ఇలా ఎందుకు చెప్తున్నా అంటే మనం రేట్ లాక్ చేయటం మనకి, మీకు చూసే వాళ్ళకి, హోల్సేలర్స్కి అంటే రీసేలర్స్కి చాలా అది బెనిఫిట్ అనమాట.
హ్మ్. హ్మ్.
మనం చెప్పటం కాదు, మేము రేట్ చెప్పామనుకోండి, ఈ వీడియో ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇదే వీడియో మీ ఇంటి పక్కన వాళ్ళు చూస్తారు. సపోజ్ మీరు అమ్ముతారు, వాళ్ళు కొంటారు, మా వీడియో వాళ్ళు కూడా చూడొచ్చు.
అవును. హ్మ్. అవును.
కానీ రేట్లు చెప్పామనుకోండి, వామ్మో ఏంటి అనేలాగా ఉంటుంది.
హ్మ్.
ఏదైనా సరే మీరు ఎలా అయినా అనుకోండి, రేట్లు అయితే మాత్రం హోల్సేలర్స్కి బెనిఫిట్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్క హోల్సేలర్ని మనం ఎలా చూస్తామంటే, మీరు బాగుంటే మేము బాగుంటాం, మేము బాగుంటే మీరు బాగుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మాత్రం ఖచ్చితంగా, మీరు లేకుండా మేము లేవు, రీసేలర్ లేకుండా కస్టమర్ లేకుండా ఎవరికైనా సరే, అట్లానే మీ కస్టమర్ లేకుండా మీకు కూడా మీరు లేరు అని మీ దగ్గర కొనేవాళ్ళు కూడా మీకు లేకుండా వాళ్ళు లేరు, అలానే మీరు లేకుండా మేము లేము.
ఇదైతే హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ప్రతి ఒక్కసారి కూడా రేట్ అయితే మాత్రం రేటు చెప్పకూడదు అనుకుంటున్నా, కానీ చెప్తున్నా, below 1500 ఉంటుంది. ఇది below 1500 Rate అయితే చెప్పకూడదు మీరు
okay. ప్రీవియస్‌వి కూడా అంతేనా? ప్రీవియస్ చూపించిన 2 సారీస్ కూడా అదే రేంజ్‌లోనా?
అంతే.
ఓకే. ఓకే.
below 15 మీకు పడే రేట్. బిలో అంటే అది 100, 200, 300 అని మీరు అనుకోవద్దు, అలా ఉంటుంది రేట్ అయితే మాత్రం.
హ్మ్.
ఎందుకు చెప్పకూడదు అనుకుంటున్నానంటే కొంతమంది చూసిన వాళ్ళకి వామ్మో వీళ్ళేంటి రేట్ తక్కువ అంటారు, 1 గ్రామ్ ఒరిజినల్ అంటారు, రేట్ అంటే ఎక్కువ అనుకుంటున్నారని చెప్పి నేనైతే ఖచ్చితంగా ఏం చెప్తున్నామంటే below 15 పడుతుంది మీరు చూసినవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకెంతకు మించి ఉన్నాయి. ఇంకోటి below 500 కూడా చూపిస్తాను, అది కూడా రేట్ అయితే మాత్రం మెన్షన్ చెయ్యం, అది కూడా బాగుంటుంది.
ఓకే. బట్ ఇది ఎంత సేల్ చేసుకోవచ్చండి? ఒక 5, 6 అయితే ఈజీగా వెళ్ళిపోతది కదా!
ఇదైతే మార్కెట్లో బయట వచ్చేసరికి చాలా చాలా తక్కువ తక్కువ అంటే ఇది ఫస్ట్ ఇప్పుడు చూపిస్తున్న శారీ అయితే కనుక ఇది వచ్చేసరికి 3 అబోవ్ ఉంది, మనకి 15 బిలో పడింది.
హ్మ్. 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 3 అబోవ్ ఉంది. ఓకే. హ్మ్.
అంటే మనం చెప్పకూడదు కానీ చెప్పాలనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే కొంతమంది కస్టమర్స్కి అర్థం కావట్లా, వాళ్ళకి అర్థం కావట్లేదు మనం చెప్పేది, అర్థం అవ్వాలి.
హ్మ్. జస్ట్ మీకు ఐడియా కోసం అండి. హ్మ్. హ్మ్.
ఏంటంటే మేడం మనం మీరు ఉంటే మేము ఉంటాం, ఏదైనా సరే ఒక్కరికొక్కరే హెల్ప్ అనేది ఎలా అంటే మీకు వాళ్ళు రీసేలరు, తర్వాత వీళ్ళు, అర్థమైందా కదా?
హ్మ్. ఓకే. మీకు మీ కస్టమర్స్ ఎలాగో అలాగే వీళ్ళకి కూడా మీరు అలానే కదండి.
అలానే అది ఖచ్చితంగా అలా ఉంటేనే
అండ్ ఇవి కూడా చూడొచ్చు. మనం ఫస్ట్ సారీ చూసినట్లయితే ఇది 6000 అలా ఉంటుంది కదా సార్?
6000 అబ్బో ఎబో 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 ఉంటుంది మీకు.
ఎబోవ్ అవును, షూర్ ఉంది. క్వాలిటీ మాత్రం బాగుంది, చాలా బాగుంది.
మన దగ్గర కాదు 600 ఎబో అంటే మన దగ్గర కాదు మేడం, మీరు అక్కడ బయట మార్కెట్లో తీసుకునే రేటు చెప్తున్నా, మన దగ్గర అయితే కాదు.
<chuckles> అవును, ఎక్కడ చూసినా దొరకదు. అవును. హ్మ్.
రేట్లు అయితే మాత్రం లాక్ చేసి పెట్టాం, దేనికంటే అది మీకు మంచిది.
హ్మ్.
అట్లానే ఓన్లీ వెడ్డింగ్ అనే కాదు, పక్కన ఇప్పుడు అంటే ఇప్పుడు పెళ్లి కూతురికి ఇది బాగుంటుంది, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, ఇందులో కలర్స్ ఉంటాయి.
ఇప్పుడు సపోజ్ ఈ సారీ ఉంది, ఇందులో కలర్స్ అట్లా ఏమన్నా వస్తుందా? ఉంటాయా? ఓకే. ఓకే.
పెళ్లి కూతురికి అయితే ఇది బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది.
అట్లానే పెళ్లి కూతురి అమ్మగారికి అంటే ఇట్లా క్లాసీగా హెవీగా, అంటే వాళ్ళ మదర్ కట్టుకుంటానికి కూడా చాలా చాలా అంటే క్లాసీగా ఉంటుంది.
హ్మ్. ఆ కలర్ ప్యాటర్న్ బట్టి ఏజ్ ఉంటుందండి. హ్మ్.
కలర్కి తగ్గట్టు క్లాసీగా ఉంటుంది.
ఇప్పుడు ఆల్ ఓవర్ డిజైన్స్ అంటే బ్రైడ్కి బాగుంటాయి.
ఎలా అంటే అలా, అది మనం మాట్లాడటం కాదు, మేము చెప్పటం కాదు, మీరే చూస్తున్నారు.
ఓకే.
నేను చెప్పటం కాదు, మీరే చూస్తున్నారు శారీ. అంటే వీడియోలో చూసే కస్టమర్స్ కూడా చూస్తున్నారు. ఒకసారి మీరు ఈ శారీని మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ శారీ ఎలా ఉంది, ఎవరికైతే బాగుంటుంది. ఇది కట్టుకుంటే మనకి ఇంకొంచెం హుందాతనం వస్తుంది అనమాట.
అవును.
మనకి హుందాతనం ఆల్రెడీ ఉండొచ్చు, అంతకు మించి హుందాతనం వస్తుంది. మనం కట్టుకునే శారీని బట్టి కొంచెం హుందాతనం పెరిగింది. మనం పెట్టుకునే నగల గురించి కాదు, మనం కట్టుకునే శారీని గురించి కూడా మనకి ఇంకొంచెం హుందాతనం పెరిగింది.
ఓకే.
శారీ అయితే మాత్రం మనం చెప్పడం కాదు, మన శారీ కూడా చెప్తూనే ఉంటుంది.
బాగుంది, చాలా బాగున్నాయి.
అంత బాగుంటుంది. కలర్ అయినా సరే, అట్లానే కాంబినేషన్ అయినా సరే, అట్లానే క్వాలిటీ అయినా, అట్లానే డిజైన్ అయినా, ప్రతి ఒక్కడు కూడా మనం చెప్పడం కాదు.
ఓకే.
ఈ పీచ్ కలర్, కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుందంటే మనం చెప్పడం కాదు మేడం, వాళ్ళు చూసేటప్పుడు కూడా వాళ్ళకు కూడా అర్థమైంది కదా. ఇది Guntur Nehru Nagar 7th line, near Avula sangham, MB fashions అండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ ఎలా అంటే మీరు మామూలుగా ఫోన్ చేస్తే అనుకోండి, మేము చెప్పామంటే మీరు నమ్మరు. ఎందుకంటే ఇప్పుడు 30% మాత్రం ఒరిజినల్గా ఫ్రాడే ఉన్నారు, అంటే మోసం చేసేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక 1 lakh వేసాం ఏంటనే టెన్షన్ పడుతున్నారు.
అవును.
మనకు 1 lakh వేసినోడు కూడా టెన్షన్ పడుతున్నారు ఒక్కరోజు లేట్ అయినందువల్ల. కానీ మేము పంపిస్తాం, ఒక్కరోజు సండే ఉండదు, చక్కగా.
మీరు విజిట్ చేయండి చక్కగా. మీరు కొత్తగా తీసుకునే వాళ్ళైతే విజిట్ చేయండి, బెస్ట్ ఆప్షన్ అండి.
ఇది మాత్రం గ్యారంటీ.
అసలు వీళ్ళ క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది మీకు కూడా అర్థమవుతుంది. నెక్స్ట్ టైం నుంచి మీరు ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి అది ఇప్పుడు ఫస్ట్ సారి ఒక్కసారి గనక ఇక్కడ విజిట్ చేస్తే రెండోసారి వాళ్ళకి డౌట్ ఉండదు.
అవును. అవును.
ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంచెం చాలా మంది కూడా మోసం చేసేవాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇక్కడ జెన్యున్గా చేసేవాళ్ళు తక్కువ మంది, మోసం చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఆన్లైన్లో కూడా. ఇది మాత్రం వాస్తవమే. అట్లానే ఇందులో కూడా ఇదే ప్యాటర్న్లో కొంచెం అంటే బ్రైడల్ కలర్స్ కూడా ఉంటాయి ఇందులో.
ఓకే.
ప్రతిదీ కూడా మనకి మీకు నచ్చేలాగా మీ హుందాతాన్ని మరింత పెంచేలాగా ఉంటుంది. కానీ మన కలెక్షన్ అనేది అంటే మేడం మీరు హోల్సేలరు, మీరు అమ్ముకోవడానికి మన దగ్గర ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. ఎలా అంటే మీకు ఇంకా బెనిఫిట్ ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఖచ్చితం అనే మాట ఎందుకు వచ్చిందంటే మేము ఎప్పుడు కూడా ఖచ్చితంగానే ఉంటాం. కొంతమంది షాపుల వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉన్నారు వేరే వేరే నెంబర్ల నుంచి. పర్లేదు, అయినా వాళ్ళు పెట్టినందువల్ల ఇంకా మాకు మంచిది, కామెంట్స్ ఎక్కువ పెరుగుతాయి కాబట్టి మాకు పర్లేదు. మీరు బ్యాడ్గా పెట్టినా అది గుడ్గా పెట్టినా కూడా ఎట్లయినా మనకైతే పర్లేదు. ఎందుకంటే మనకన్నా రేట్లు వీళ్ళు ఎలా అమ్ముతున్నారు ఏంటి, ఇది నిజమేనా కాదని చెప్పి వీళ్ళు అసలు కరెక్టే కాదని కూడా పెడుతున్నారు. మేమైతే 100కి 100కి 110% మేమైతే కరెక్ట్. ప్రతి ఒక్కడు కూడా రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ.
ఓకే.
చెప్పాను కదా, below 1500 rate అయితే మాత్రం చాలా చాలా తక్కువ.
చాలా బాగుంది.
అట్లానే రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, ఇదైతే మాత్రం లూమ్స్.
ఉగాది టైంలో కూడా భలే సేల్ ఉంటాయండి మీకు వెరైటీస్.
ఇది మీరైతే ఇది మిషన్లు అనుకోవద్దు, ఇది లూమ్స్.
ఓకే.
మిషన్లు అని మాత్రం అనుకోవద్దండి, ఇది లూమ్స్, పక్కా లూమ్స్.
ఓకే. బాగుంది, చాలా బాగుంది కలర్ కూడా. వీడియోలో కంటే ఇది కలర్ రియల్గా చాలా బాగుందండి.
కలర్ బాగుంటుంది, అలానే డిజైన్ కూడా కాంబినేషన్ కూడా డబుల్ కలర్ వస్తుంది.
కల్నేత షేడ్ వచ్చి చాలా బాగుంది.
ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చెప్తున్నామంటే మేడం, మనకి లాభాలు కాదు కావాల్సింది ఇక్కడ, కస్టమర్ ఎక్కువ మంది కావాలి మనకి. లాభాలంటే తక్కువ లాభంతో ఎక్కువ బిజినెస్ మనకి కావాల్సిన బిజినెస్ అంటే ప్యాషన్ మాకు, అంటే ఇష్టం. లాభాలు కాదు ఇష్టం ఇక్కడ. అంటే ఒక 100 మంది కొంటారు, 100 మంది కాదు మాకు 1000 మంది కొనాలి. తక్కువ లాభం ఎక్కువ సేల్, ఇది మాత్రం పర్ఫెక్ట్. మేము చెప్పేది మీకు కూడా, మీరు కూడా వచ్చి చూస్తున్నారు, మేము లాభం ఎక్కువ వేస్తున్నాం లేదో మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్ కానీ మనకు వచ్చిన ఫోన్స్ కానీ ఫోన్లో లిఫ్ట్ చేయలేనంత టైం ఉంటుంది కదా, మీరు చూస్తున్నారు కదా.
కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. ఈ పట్టు వెరైటీ స్పెషల్గా చెప్పాలి, చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. అస్సలు మిస్ అవద్దండి. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం మీరు చక్కగా విజిట్ చేయండి, మీకు ఐటమ్ నచ్చుతుంది. అసలు ఈ శారీ కూడా చూడండి, అసలు ఆ ప్రైస్కి వచ్చే శారీనా మీరు హార్ట్ఫుల్గా చెప్పొచ్చు.
పక్క మళ్ళీ ఏంటో వీడియోలో ఒకటి చూపించారు, తర్వాత ఇంకోటి అనే మాత్రం ఉండదు. మీరు వీడియోలో ఏం చూసారో అవైతే ఉంటాయి. ఇదైతే ఒకటి, ఇది మగ్గాలు కదా. ఇప్పుడు సపోజ్ ఇంతకు ముందు వేరే కలంకారీ చూపించాం, అదైతే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఇదైతే మగ్గాలు కదా.
ఓకే.
ఒక్కొక్కరు ఒకటే తయారు చేస్తారు. అయిపోయిందా అని మాత్రం అనవద్దు.
<chuckles> అంతే కదా.
ఎవరైతే ఫస్ట్ ఫోన్ చేస్తారో వాళ్ళ వరకే అవకాశాలు ఉంటాయి. ఇందులో సేమ్ 10, 15 అనేది ఉండదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటే ఉంటుంది, ఎక్కువైతే ఉండదు.
ఓకే. సింగిల్ సింగిల్.
మేము మళ్ళీ చెప్పాలి కదా, అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటే ఉంటుంది. కొన్ని అయితే సెట్ మాత్రమే ఉంటుంది, డబుల్ సెట్ అయితే తెప్పిలేం కదా, ఎందుకంటే ఇది పట్టు, ఇది మన దగ్గర ఎక్కువ ఉండకూడదు.
కాస్ట్లీ కదా.
కాస్ట్లీ ఏం కాదు, మన దగ్గరతో పోల్చుకుంటే బయట వాళ్ళతో పోల్చుకుంటే అసలు మన కాస్ట్లీనే కాదు.
అంతే. <chuckles> వావ్!
ఇది మాత్రం వాస్తవం, 100కి 100%.
అసలు ఇది ఈ శారీ చూడ, ఇది ఇప్పుడు టిష్యూ అన్నట్లు వస్తుందా అండి?
టిష్యూ కాదు దీన్ని అనేది జెరీ ప్యాక్ అంటారు.
Zari.
Tissue వేరే, tissue అంటే కొంచెం హార్డ్గా ఉంటుంది, ఇది Zari pack, ఒరిజినల్గా జెరీ ప్యాక్,
Okay okay okay. Wow! అసలు ఇది చూడండి ఎంత బాగుందో.
ఇది జెరీ ప్యాక్.
ఇవి మాత్రం కలెక్షన్ చాలా బాగున్నాయండి. ఎన్ని డేస్ ఉంటాయి అని అయితే చెప్పలేము. హోల్సేల్ వాళ్ళకి బల్క్గా ఇలా మంచి వెరైటీస్ కావాలంటే మీరు విజిట్ చేయండి.
అంటే ఇప్పుడు మనం చూపించేది మాత్రం ఉండకపోవచ్చు మేడం, కానీ ఇంతకు మించి రావచ్చు, ఇవే ఉండొచ్చు, ఇంతకు మించి కూడా ఉండొచ్చు, ఉంటాయి, అప్డేట్ అవుతూనే ఉంటాయి.
<chuckles> ఓకే ఓకే. అప్డేట్ అవుతూ ఉంటాయా? ఓకే.
ఇది అయిపోయింది ఈ వీడియోలో.
ఇప్పుడు ఈ పర్టికులర్ ఇది సపోజ్ బర్డ్స్ డిజైన్ కదండి, ఇందులో కలర్స్ అట్లా ఏమన్నా వస్తుందా?
ఇందులో కలర్స్ 2-3 కలర్స్ ఉంటాయి. అంటే ఎట్లా అంటే బాగుండే కలెక్షన్ బాగుండేదే తీసుకొస్తాం. లాంగ్ బోర్డర్ చూసారు, అది
ఆహాహా. చాలా అసలు బ్రైడల్ కలెక్షన్ ఎంత బాగుందో ఇది.
కొన్నిటికి సెట్ కాదనమాట. అట్లా లాంగ్ బోర్డర్ కొన్ని కలర్స్ అసలు బాగుండవు. అంటే మనకి బాగుండేది కూడా మనం తీసుకొస్తాం కదా, వాళ్ళ దగ్గర 100 ఉంటాయి మేడం, అందులో మనం 50 తీసుకుంటాం సెలక్షన్గా.
అవును అవును కదా.
ఇది కొంచెం క్లాసీగా ఉంటుంది, బేబీ పింక్.
ఇంకొకటి ఇప్పుడు ఇంత తక్కువకి వస్తుంది, ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా ఉంటాయా అని కస్టమర్కి ఏమన్నా డౌట్ ఉంది?
మిస్టేక్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా రిటర్న్ పెట్టొచ్చు. అట్లానే ఇంకా పట్టు శారీ ఏం చెప్తున్నాం అంటే మీకు నచ్చలేదనుకోండి, పోకపోతే మీరు మనకి వెంటనే రిటర్న్ పెట్టొచ్చు.
బ్యాక్ చేయొచ్చా? ఓకే.
అంటే క్యాష్ బ్యాక్ మాత్రం ఉండదు, మళ్ళీ వేరే ఐటెం తీసుకోవచ్చు.
ఐటమ్.
అంటే మీకు డౌట్ కోసం చెప్తున్నాం అంతే,
ఓకే ఓకే. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కొంచెం భరోసా లాగా అండి, అంతే.
అంతే భరోసా అంటే అదొక ధైర్యం, మనం ఇచ్చే ధైర్యం అది.
అసలు ఈ కలర్ చూడండి ఎంత క్లాసీ ఉందో షేడ్ అసలు.
కొంతమందికి అవి కూడా నచ్చవు, కొంతమందికి అంటే మనమే వాళ్ళు చాలా వాళ్ళకి శారీ సేల్ అవ్వకపోతే వ్యూవర్స్ ఉంటారు కదండి, వాళ్ళకే సేల్ అవ్వకపోతే చాలా ఇబ్బంది.
హ్మ్. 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 అవును.
వాళ్ళే చాలా చాలా కేర్ఫుల్గా చేస్తారు.
హ్మ్.
అంటే ఒక శారీ చేసేటప్పుడు డిజైన్, ఈ డిజైన్ అయితేనే మనకు సేల్ అయింది, లేదా ఆగిపోయిందా వాళ్ళు ఆగిపోయినట్టే.
హ్మ్.
ఒక 500 చీరలు చేస్తారు, 500 చీరలు వాళ్ళు ఆగితే ఆగిపోయినట్టే.
ఆగిపోయినట్లే. అవును.
వాళ్ళే అంత కేర్ఫుల్ తీసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర 500 చీరలు ఉన్నప్పుడు నేను 100 చీరలే కొంటాను, ఇంకా అంతకన్నా కేర్గా ఉంటాం కదా మనం.
హ్మ్. హ్మ్. <chuckles> అవును గదా! ఆ సెలక్షన్ ఉంటుంది కదండీ కంపల్సరీ.
అట్లా ఉంటుంది మరి మనతో.
ఓకే. ప్రీమియం క్వాలిటీ కూడా ప్రీమియం ఉందండి.
అందరికీ నచ్చేలాగైతేనే మనం చేస్తాం.
హ్మ్.
ఎలా అంటే అలా మనం కొనం. అంటే మేడం నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఏం చెప్తున్నా అంటే మన దగ్గర కొనే కస్టమర్ బాగుంటేనే మనం బాగుంటాం.
హ్మ్.
అంటే వాళ్ళు అమ్మితే మళ్ళీ నాకు రీఆర్డర్ చెప్తారు, లేదంటే మళ్ళీ రీఆర్డర్ చెప్పరు కదా.
హ్మ్. రిపీట్ వస్తది. అవునవును. హ్మ్. అంతే గదా! క్వాలిటీ అంతా బావుంటేనే గదండీ మళ్ళీ తీసుకునేది.
అదే క్వాలిటీ బాగుండాలి, అట్లానే వాళ్ళకి లాభాలు కూడా రావాలి.
హ్మ్.
మనం లాభం తక్కువ వేసుకున్నా నాకు 100 మంది కస్టమర్స్ కాదు, వేల మంది కస్టమర్స్ కావాలి.
హ్మ్.
అంటే కొంతమంది చేస్తూ ఉంటారు, అరే ఆన్లైన్లో పెట్టేసాం అమ్మేసాం, రేపు పొద్దున ఏం లేదు, ఇవాళ అయిపోయింది, వచ్చేసింది ఈరోజు మనకి లాభం అనేది కాదు.
హ్మ్. వావ్! ఓపెన్ చేసిన ప్రతిదీ బావుందండి.
నేను బాతునైతే తినను, బాతు గుడ్డునే తింటాను, ఇది మాత్రం వాస్తవం.
<chuckles> హ్మ్.
నాకు ఎప్పుడు ఈ కస్టమర్లు ఉండాలి, ఎప్పుడు కూడా మమ్మల్ని ఎలా నమ్ముతున్నారు, మేమైతే పక్కా జెన్యున్, మీరు కూడా జెన్యున్గా ఉండాలని చెప్పి మాత్రం మేమైతే అనుకుంటా ఉంటాం.
హ్మ్. ఇప్పుడు ఇది కూడా 15 బిలోనేనా?
బిలో
అసలు అలా ఎలా? అసలు చాలా బావుందండి శారీ మాత్రం.
అలా ఎలా అంటే ఇంకా అంతకు మించి ఉంటే 5 బిలో చూపిస్తాను.
అవునా? ఓకే. హ్మ్.
కథాన్ పట్టు ఇప్పుడు ఒరిజినల్,
అస్సలు శారీ అయితే చాలా బావుందండి. మీరు చూడొచ్చు. ఇప్పుడు లెంత్ అంతా పర్ఫెక్ట్ ఉంటాయా అండి?
రేటు తక్కువ అనేసరికి పర్ఫెక్ట్గా ఇదే నేను చెప్పేది కూడా ఇదే.
<chuckles> అంటే ఇప్పుడు అంటే నేను లైవ్‌లో చూస్తున్నాను. ఓకే.
అంటే
బట్ కస్టమర్‌కి తెలీదు గదా! అందుకని ఒక్కసారి వాళ్ళకి ఇప్పుడు మీరు లెంత్ చూసుకోవచ్చండి. ఇప్పుడు సార్ హైట్ చూడండి, మీకు అర్థమవుతుంది.
నేను 5 అడుగుల 5 అంగుళాల నర, 5 5.5 నాకైతే మెడ దగ్గరకు వచ్చింది, కొంచెం ఇంచుమించుగా, అంటే చెస్ట్ దాటింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒకసారి చూడండి, బాడీ దాటింది.
జస్ట్ మీ సైడ్ నుంచి నేను క్వెషన్స్ అడుగుతున్నాను.
ఇంకెందుకన్నా
నేనైతే లైవ్‌లో చూస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది కలెక్షన్.
ఇది మాత్రం ఖచ్చితం మేడం. ఇలా అడగటం కూడా మీకు మంచిదే, వాళ్ళు నమ్ముతారు కాబట్టి నమ్మాలి.
చాలా బాగుంది శారీ అయితే.
ఎందుకంటే ఈ వీడియోలో ఇలా చూపించి లేదు అన్నారు అనుకోండి, మీకు కూడా కొంచెం ప్రాబ్లం.
ఆ! అవునవును.
వీళ్ళు ఎవరికే చెప్తూ ఉంటారు ఈ ఛానల్ ఇచ్చేది, మా వల్ల మీకు ప్రాబ్లం రావద్దు కదా.
హ్మ్.
మేమైతే మా వల్ల మీకు బాగుంటుంది, కానీ మా వల్ల మీరైతే మాత్రం కొంచెం తక్కువైతే అవ్వదు. ఇది పక్కా మనం ఇచ్చేదైతే మాత్రం ఊరికే మాటలు చెప్పడం కాదు, ఇది చేతలే ఉంటాయి.
ఓకే. హ్మ్.
మీరు లైవ్లో చూసేవాళ్ళు. మేమేం చెప్తున్నాం, ఆన్లైన్లో కాదు, ఒకసారి మీకు బాగా బల్క్గా కావాలనుకుంటే మీకు కొంచెం భయం అనేది ఉంటుంది.
హ్మ్.
ఎవరికైనా ఆన్లైన్లో తప్పు చేసేవాళ్ళు ఉన్నారు, మేము అలా చేస్తామని మరి మీరు మాత్రం అనుకోవద్దు.
అవును. హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కడు కూడా మీకు నచ్చేలాగానే మీకు నచ్చే క్వాలిటీనే ఉంటుంది.
హ్మ్.
ఇదైతే ఒకటి రేట్ అయితే మాత్రం చెప్పేస్తున్నాం మనం, చెప్పాలనిపిస్తుంది వాళ్ళకి, విలువ అని కాదు.
<chuckles> ఓకే.
ఎందుకంటే నాకు కొంచెం నాకే ఒక్కటైతే చెప్పేస్తాను, ఉన్నట్లు ఒక్కటైతే రేటు చెప్పేస్తాను.
ఎగ్జాక్ట్ చెప్పేస్తారా? ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఇది మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న 2 నెంబర్లకి మేము ఫోన్ చేసి వీడియో కాల్లో చూడండి, ఒకసారి చూడండి.
హ్మ్.
దీన్ని జకాడు బుట్ట అంటారు, ప్యూర్ అనమాట, ఒరిజినల్ ధర్మవరం ఇది.
హ్మ్.
ఇది మాత్రం లూమ్స్ అనమాట, మిషన్ల మీద అయితే కాదు, ఇది లూమ్.
మీకు శారీ షైనే అర్థమైపోతుందండి మీరు క్లియర్గా గమనిస్తే.
ఒకసారి చూడండి. దీని రేట్ వచ్చేసరికి 1150 రూపాయలు. ఓన్లీ హోల్సేలర్కి చెప్తున్నాను, రిటైలర్కి ఇంట్లో మనం పెట్టుకోవాలి, నాకు 100 చీరలు కావాలన్నా కూడా రిటైలర్స్కి అయితే మేము ఇవ్వనే ఇవ్వం.
1150.
ఇది మాత్రం పక్కా 100 చీరలు అయినా ఇవ్వం రిటైలర్కి, హోల్సేలర్స్కి 10 చీరలు అయినా ఇస్తాం. ఇది దీని రేట్ వచ్చేసరికి 1150.
ఓకే, ఓన్లీ సేల్.
ఎందుకంటే ఇప్పుడు మీకు డౌట్ ఉంది కదా, ఇది కూడా ఇస్తారని చెప్పి మీకే కొంచెం డౌట్ వచ్చింది.
అవును అవును.
నేనైతే ఇది మీరు తీసుకెళ్తానా, ఇందులో 100 చీరలు కావాలన్నా మీకైతే ఇచ్చేస్తాం 1150 రూపాయలకి.
ఒకటి ఎవరా?
ఒక్కటైతే మాత్రం ఇవ్వం ఖచ్చితంగా.
<laughs>
మనం ఎలా చెప్తాం అంటే 10 ఇస్తాం అమ్ముకునే వాళ్ళకి, రీసేలర్స్కి అయితే మాత్రం.
అదే ఓన్లీ సేల్ వాళ్ళకి అన్నట్లే పర్పస్ అండి.
దీని రేట్ వచ్చేసరికి ఒరిజినల్గా 1150 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇది జకాడు బుట్ట అంటారు.
ఓకే.
చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇది మేము జెన్యును అనేదానికి మాకు మేము ఎవరికి వాళ్ళు చెప్పుకోవాల్సిందే కానీ మేడం, కొంతమంది చెప్పుకోకపోతే మన గురించి మనం చెప్పుకోకపోతే అసలు ఎవరికి అర్థం కాదు కదా.
అంతే అంతే కదా. ఈ జనరేషన్లో మన గురించి మనం చెప్పుకోవాలండి.
ఇందులో ఇంతకు మించి మోడల్ ఉన్నాయి, ఇందులో ఇంతకు మించి మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడైతే నేను below 5 చెప్పాను కదా, కథాన్ పట్టు చూద్దాం.
ఇప్పుడు ఇవన్నీ ఆ కలెక్షనేనా?
ఈ మొత్తం ఆ కలెక్షన్ ఇంతకు మించి ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, ఇంతకు మించి ఉన్నాయి.
ఓకే ఓకే.
అంటే ఒక వీడియోలో మొత్తం చూపించడానికి అయితే మనకైతే కుదరదు కదా.
అవునవును.
ఇది మాత్రం అసలు ఇంతకు మించి మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి.
సో మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు మంచి డిజైన్స్ అయితే దొరుకుతాయండి.
ఇది మాత్రం
మీకు చూసినట్లయితే సిల్వర్ కాంబినేషన్ ఉన్నాయి, ఇలా మనకి gold zari combination, big border, small borders, పెళ్లి కూతురికి ఆ పేరెంట్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరికైనా సెట్ అయ్యేలాగా సేల్ అయ్యేలాంటి కలెక్షన్ ఉన్నాయండి.
gold com.
అన్నీ కూడా హ్యాండ్ పిక్ డిజైన్స్ అన్నమాట. మీకు ఈ సారీ ఆగిపోతుందేమో అన్న డౌట్ కూడా పెట్టుకోని అవసరం లేదు, చక్కగా మీకు నచ్చినవి తీసుకోవచ్చు వచ్చి.
అట్లానే వీడియో కాల్లో కూడా మేము మీకు ఎట్లా చూపిస్తున్నాం, మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇసుక్కోండి.
ఓకే.
అంతకుముందు ఒక 10 మంది కస్టమర్ ఇసుక్కుంటే ఒకవేళ మిమ్మల్ని విసుక్కుని ఒకళ్ళు కొంతమందిని ఇసుక్కుంటా ఉంటాం, కానీ వెంటనే మళ్ళా ఫోన్ చేసి సారీ మేడం అని చెప్తానే ఉంటాం. ఇది మాత్రం నిజం.
అసలు ఇది చూడండి ఈ సారీ, వావ్.
వదినలకి ఉంటుంది ఇందులో, అంటే పక్కన ఆడపడుచులు పెట్టడానికి వదినలకి కొంచెం పెద్ద అందరికీ కూడా
అసలు కలెక్షన్ చూస్తున్నారా అండి? మీకు ఈ సారీ మీరు ఎక్కడ తిరిగినా కూడా, మీరు ఏదైనా షోరూమ్స్లో తీసుకోండి పర్టికులర్గా 10,000 12,000 తక్కువ ఉండదండి ఫర్ షూర్.
అది మాత్రం గ్యారంటీ.
మీరు అంత మార్జిన్ అంత పెట్టుకోకపోయినా అందులో ఆఫ్ పెట్టుకున్నా కూడా చక్కగా సేల్ అయిపోతాయి ఇంటి దగ్గర అలా చేసే వాళ్ళకైతే. బొటిక్ వాళ్ళకి కూడా బెస్ట్ ఉంటాయండి ఇలాంటి different unique collection maintain చేయొచ్చు.
combination చూడండి, దీనికి మామూలుగా అయితే పింక్కి వచ్చేసరికి రెడ్ మెరూను లేదా పింక్ ఉంటుంది.
అవును.
ప్యారెట్ గ్రీన్కి వచ్చేసరికి దీని కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో ఒకసారి. ఇది కనపడాలని చెప్పి చూస్తున్నాను. ఇది కూడా అందులోదే 1150 రూపాయలు మాత్రం.
ఓకే
1 2 కావాలి, 100 కావాలన్నా రిటైల్గా అయితే ఉండదు, హోల్సేలర్స్కి మాత్రం 10 అయితే ఖచ్చితంగా ఇస్తాం.
ఓకే.
ఇది మాత్రం వాస్తవం. ఒకసారి చూడండి కాంబినేషన్ ఎంత బాగుంది,
వావ్, బాగుంది, చాలా బాగుంది. ఇది ఎవర్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్కి బ్లూ అనేది అసలు మంచిగా వెళ్ళిపోతుంది కూడా, ఫొటోస్కి వాటికి బాగుంటుంది.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది, సిల్వర్ కాంబినేషన్, ఇందులోనే గోల్డ్ కూడా వస్తుంది.
Okay
ఇప్పుడు మనం ఇంకో ఐటమ్ చూద్దాం, కథాన్ పట్టది.
ఓకే
5 అన్నాం కదా, రేట్ అయితే మాత్రం ఓన్లీ హోల్సేలర్స్కి కథాన్స్
ఓకే ఓకే. వీడియో మొత్తం ఇంకా కంప్లీట్ పట్టు సెషన్ ఈరోజు.
పట్టు. ఈ వీడియోలో అయితే కాటన్ తర్వాత చూపించుదాం, కాటన్ కూడా ఉంటుంది.
కరెక్ట్గా ఉగాదికి మంచి వెరైటీ చాలా బాగా వచ్చిందండి.
ఓకే. చిన్న బోర్డర్స్.
నేను చెప్పాను మేడం, below 5, below 5 only హోల్సేలర్కి మాత్రం
below 500. ఎంత సేల్ చేసుకోవచ్చండి అప్రాక్స్? అంటే నార్మల్ బయట 1450 ఉంది.
మేడం. ఇది 1450 ఉంది మేడం. ఇది ఒరిజినల్గా చెప్పాలంటే మనం 7500 చీరలు కొన్నాం,
హుహుహు.
అమ్మాం.
ఓకే.
అదే రేటు అయితే ఏం లేదు, అమ్మాం.
హ్మ్.
మన దగ్గర తక్కువే ఉన్నాయి ఇప్పుడైతే.
హుహుహు.
అతను ఏం చెప్పాడంటే మనకి 750 చెప్పాడు. అంటే ఇందులో కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే.
ఇవి సింగిల్ సింగిల్ ఉంటాయి, కలర్స్ ఉండవు.
ఆహాహా!
750 చెప్పాడు.
హ్మ్.
నేను అడిగే రేటుకి షాప్లోంచి బయటికి వెళ్ళి అంటారు, బెనారస్లో నువ్వు వెళ్ళి అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ నేను అక్కడేమి సిగ్గుపట్టం కానీ వేరేలాగా ఏముండదు.
హ్మ్.
ఎందుకంటే నా కస్టమర్స్కి నేను తక్కువ రేటుకి ఇవ్వాలి.
హ్మ్.
అట్లనే అందరూ బాగుంటాం కదా, తక్కువ రేటుకి ఇస్తే అక్కడ అడిగిన అందువల్ల ప్రతి ఒక్కళ్ళు బాగుంటారు. below 500 వస్తుంది.
below 500 వస్తుంది.
ఇవే కాదు ఇంకా అంతకు మించి ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి.
హ్మ్. ఈ వెరైటీస్ అన్నీ ఇంక అంతేనా ఇప్పుడు చూపించేవన్నీ? బిలో 500.
బిలో మొత్తం కథాన్ని బట్టి ప్యూర్.
ఓకే.
ఒకసారి క్వాలిటీ మీరు కూడా పట్టుకుంటే మీకు కూడా అర్థమైంది.
బాగుంది. సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. మీకు చూపిస్తాను చూడండి.
లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది, మీనాకరీ ఉంటుంది, ఇందులో సింగిల్ కలర్ ఉంటుంది
ఇదిగోండి, క్లాత్ ఎత్తుకునిద్ది అట్లా ఏం లేదు అసలు. చూడండి ఎట్లా పెడితే ఫ్రిల్ కూడా అట్లా ఉండిపోతుంది.
అంతే.
చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి, ఫుల్ లైట్ వెయిట్.
ఎంత స్మూత్ ఉందంటే శారీ నిజంగానే చాలా చాలా స్మూత్ ఉంది మేడం. ఇది క్వాలిటీ వచ్చేసరికి ఎంత స్మూత్ నంబర్. ఇది 6.5 మీటర్ ఉంది శారీ అంటే నంబరు.
చాలా బాగుంది.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూపించాలి కదా కస్టమర్స్. బ్లౌజ్
ఓకే, చిన్న బుట్టి, బ్లౌజ్ కూడా చక్కగా ఇంకా వర్క్ కూడా ఏం అవసరం, అది స్టిచ్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
బాడీ ఎంత చిన్న బుడ్డి. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది హ్యాండ్స్కి. అట్లానే కొంతమంది వీపుకి కూడా ఎంచుకుంటారు కదా, అట్లా అనమాట.
అవునవును.
ఇది బోర్డర్.
ఓకే.
ప్రతి ఒక్కడు కూడా కాంబినేషన్లు కొత్తగానే ఉంటాయి. రేట్ అయితే మాత్రం below 500
ఓకే, ఇప్పుడు హోల్సేల్ వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇవి ఒక 10 sarees, ఇంతకు ముందు ఒక 10 sarees అలా ఇస్తారండి?
ప్యూర్ ఇచ్చేస్తాం.
ఓకే.
కానీ అదే రిటైలర్ వాళ్ళు అయితే మాకు 100 చీరలు కావాలన్నా కూడా ఈ రేట్లు అయితే అసలు ఇవ్వలేం, పంపించలేం. ఇది మాత్రం పక్కా. ఏమైనా ఇందులో చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కనుక, డ్యామేజ్ ఉంటే కనుక నిజంగానే మార్చేస్తాం.
ఓకే.
ఒకవేళ ఏంటంటే ఇది మిక్స్ కదా మనం కొన్నది, ఇందులో ఏమైనా డ్యామేజ్ అలాంటివి ఏమైనా ఉంటే కనుక కస్టమర్ ప్రతి ఒక్కళ్ళు కూడా మారుస్తామని పూర్తి బాధ్యత మాదే.
ఓకే.
మీరు భయపడకుండా మీరు అమ్మేస్తారు. కాకపోతే మనం చెప్పే మాటలు ఏంటంటే మీకు ఒక అది ధైర్యం అనమాట, అంతే. నచ్చకపోతే మారుస్తాం, పోకపోతే మారుస్తాం అనేది మేము ఇచ్చే ధైర్యం. ఎందుకంటే వీళ్ళు పోకపోతే కూడా మారుస్తా అన్నారు కదా అని.
కాన్ఫిడెన్స్ అండి మీకు అంతే.
మనం కాదు, మన శారీస్ మాట్లాడితే ఎంత బాగున్నాయి మేడం ఇవి.
బాగుంది.
ప్యూర్ కథాన్స్ ఇవి కూడా. ఇంతకు మించి మోడల్స్ ఉంటాయి, మనం అన్నీ కూడా చూపించలేం కాబట్టి వీడియోలో టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఈ వీడియో వరకు అయితే మనం ఈ కటాన్లో టైం ఎంత మనం ఏం చెప్తున్నామంటే ప్రతి ఒక్కళ్ళు కూడా హోల్సేలర్స్కి మీరు బాగుంటేనే మేము బాగుంటాం అనేది కాన్సెప్ట్ మాది.
అండ్ ఇది కూడా చాలా బాగుందండి.
అట్లానే మాకు లాభాలు అయితే ఎక్కువ వద్దు, బిజినెస్ అయితే ఎక్కువ కావాలి. లాభాలు అయితే ఎక్కువ వద్దు అంటాం కానీ బిజినెస్ అయితే ఎక్కువ కావాలి. ఎందుకంటే లాభం తక్కువ వేసినప్పుడు బిజినెస్ ఎక్కువ లేకపోతే మనకు కూడా ఇబ్బంది, మాకు కూడా.
అవునవును.
అట్లా ప్రతి ఒక్క శారీ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది.
below 500 అండి.
మన
ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు.
ఎందుకంటే రిటైలర్స్కి ఇబ్బంది కనుక, ఆ రీసేలర్స్కి ఇబ్బంది కనుక,
సేల్ చేసుకునేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. బట్ మంచి ప్రైస్ ఇస్తున్నారు.
అది మీకోసం, మన కోసం, మన కస్టమర్స్ కోసం చెప్తున్నాం. వేరే వేరే ఎవరెవరికో అయితే కాదు, మన కస్టమర్స్ కోసం. మీరు కనుక అలా చెప్తే మనకే ఇబ్బంది కనుక, అంటే రీసేలర్స్, మన కస్టమర్స్ అంటే ఎవరు? రీసేలర్స్. ఓకేనండి. ఇంకొక మంచి ఐటమ్తో పట్టు శారీస్ ఇంకో ఐటమ్తో మళ్ళీ కలుద్దాం. పట్టుకు మించి ఇంకంతకన్నా మించి నెక్స్ట్ అయితే మనకి ధర్మవరం ఐటమ్ వస్తుంది, అంతకు మించి బెనారస్ ఐటమ్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో అది ఒకటి కలుద్దాం అండి, ఎంతకన్నా మించి వీడియోలో.
ఓకే, చూసారు కదండి కలెక్షన్ అయితే నాకు అసలు చాలా చాలా నచ్చినాయి అండి.
ఓకే.
ప్రీవియస్ పట్టు శారీస్ కానీ ఈ కథాన్స్ కానీ చాలా బాగున్నాయి. బట్ ఓన్లీ హోల్సేల్ అండి. విజిట్ చేయండి షాప్కి. Most of the people visit చేయడానికి ట్రై చేయండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.